మలయాళం ఫిలిమ్స్లో చూస్తాం రూరల్.
స్పిరిట్ నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చిన సందీప్ రెడ్డి వంగ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయిపోతున్నట్లుగా తెలుస్తోంది. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఇటీవల యానిమల్ మూవీతో ఎంత పాపులారిటీ దక్కించుకున్నాడో అందరికీ తెలిసిందే. ఈ సినిమా గత ఏడాది విడుదలై భారీ విజయాన్ని సాధించింది. అయితే ఈ సినిమా విషయంలో ఎక్కువగా సందీప్ విమర్శలను ఎదుర్కొన్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కాంబినేషన్లో స్పిరిట్ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే కదా. షూటింగ్ మొదలవ్వకపోయినా టైటిల్ను మాత్రం ప్రకటించేశారు. ఇక ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం దీనికి సంబంధించిన పలు వార్తలు నెట్టింట వైరల్గా మారుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఓ సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్లో పాల్గొన్న సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమా గురించి ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఇప్పుడు నేను ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమా పనుల్లో బిజీగా ఉన్నాను. అందరూ అనుకుంటున్నట్లుగా ఇది హర్రర్ మూవీ కాదు. ఓ నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్గా డార్లింగ్ కనిపించబోతున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ అప్డేట్ వరకే చెప్పగలను అంటూ చెప్పుకువచ్చాడు సందీప్. ఇక దీంతో సందీప్ రెడ్డి వంగ కామెంట్స్ నెట్టింట చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఇవి మాత్రమే కాకుండా ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. డార్లింగ్ను పోలీస్ గెటప్లో చూడాలని తెగ ముచ్చట పడిపోతూ ఉన్నారు. అంతేకాకుండా తొందరగా షూటింగ్ పూర్తి చేసి సినిమా అప్డేట్స్ రిలీజ్ చేయాలని కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ రెబల్ స్టార్ ప్రభాస్ని మొట్టమొదటిసారిగా ఇలా పోలీస్ ఆఫీసర్ గెటప్లో చూడబోతున్నామనే ఆనందం మాత్రం ఫ్యాన్స్ కళ్ళల్లో మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి.